ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు. సాతానుడు మనలో ఒక్కొక్కరిని కోతిలా భావిస్తున్నాడు. మీరు తరచూ ఇంకా పాపము చేస్తూ పాపములోనే జీవించాలని అతడు కోరుతూ ఉన్నాడు. అలా చేస్తే మీరు బుద్ధిహీనులవుతారు. బైబిల్ గ్రంథంలో ఓ విషయాన్ని చూద్దాం. దుష్టుని అంతము భయంకరమైనటువంటిది. మనము ఈ అధ్యాయాన్ని కొనసాగిస్తూ ఉన్నాము. గత కొన్ని వారములుగా ఈ సందేశాన్ని మనం ధ్యానిస్తున్నాం. బైబిల్లో ఉన్నటువంటి వ్యక్తి సంసోను గురించి. ఈరోజు మనం ప్రత్యేకంగా సంసోను గురించి మాట్లాడబోతున్నాం. సంసోను రాజీపడి జయించబడుట. సంసోను యొక్క కథ ఇది ఒక విరుద్ధ స్వభావం. సంసోను యొక్క కథ ద్వారా మనం ఏం నేర్చుకోబోతున్నాం? యేసుక్రీస్తు యొక్క నీడలు చూడబోతున్నాం. మరి ఆయన ఒక న్యాయాధిపతి, నాయకుడు. క్రీస్తుకు మనం పోలుస్తున్నాం. అనేకమైనటువంటి ఓటములను చూద్దాం. దావీదు ఓటమి పాలయ్యాడు, అబ్రహాము ఓటమి పాలయ్యాడు. వారి జీవితాలను స్పష్టంగా చూద్దాం. వారు ఎలా క్రీస్తుని పోలి నడుచుకున్నారో చూస్తున్నాం. నేను ముగించబోతున్నాను. సాధ్యమైనంత వరకు వీటన్నిటిలో యేసును చూపించాలని కోరుతున్నాను. నాలుగో వచనం చూడండి, న్యాయాధిపతులు పదహారు నాలుగు. పిమ్మట అతడు సోరేకు లోయలోనున్న దెలీలా అను స్త్రీని మోహింపగా. సోరోకు లోయ అనేటువంటిది అది సరిహద్దుల్లో ఉన్నది. ద్రాక్ష గెలలకు, తోటలకు చాలా ప్రాముఖ్యము. ఈ సరిహద్దుల్లో మరి ఫిలిస్తీయులు, ఇశ్రాయేలు జనాంగము, అలాగే దాను గోత్రములు. ఒకవేళ సంసోను ఈ విషయాల గురించి ఆలోచించుకొనవచ్చును. ఎందుకో తెలుసా? ఫిలిస్తీన్ల గురించి చాలా విషయాలు చూస్తూ ఉన్నాను. అతడు ఫిలిస్తీన్లు ఎంతగా ప్రేమించాడు. అందుకే అక్కడ అమ్మాయిని అతడు పెళ్లి చేసుకున్నాడు. అతడు అనుకున్నాడు నేను సంతోషంగా ఉండగలనని. వీటి రెండు మధ్యలో అతడు రాజీ పడుతూ ఉన్నాడు. సంసోను సోరకు అనేటువంటి లోయలో ఒక స్త్రీని కనుగొన్నాడు, దెలీలా. ఆమె చాలా అందమైంది, అతన్ని ప్రేమించింది. అయితే ఆమె అతన్ని అమ్మేసింది. ఇందులో క్రీస్తుకు మాదిరి మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఇతడు దెలీలా ప్రేమలో పడ్డాడో, దెలీలా పేరుకు అర్థమేంటో చూద్దాం. వినియోగదారి. కొన్నిసార్లు చూస్తే ఇది బలహీనానికి గుర్తు. ఆమె సంసోను యొక్క బలాన్ని చూసింది, అయితే బలహీనత కూడా చూసింది. బలహీనతను వినియోగించుకుంది ఈ బాంధవ్యము ద్వారా. కనుకనే అనేక మంది ఫిలిస్తీన్లు ఆమె యొద్దకు చేరుకున్నారు. ఫిలిస్తీన్ల సర్దారులు ఆమె యొద్దకు వచ్చి ఆమెతో, నీవు అతనిని లాలన చేసి అతని గొప్ప బలము దేనిలో నున్నదో మేమేలాగూ అతని గెలువవచ్చునో తెలుసుకొనుము. మేము అతని బంధించి అతని గర్వము అణుపుదుము. అప్పుడు మాలో ప్రతివాడును వెయ్యిన్ని నూరు వెండి నాణెములను నీకిచ్చెదమని చెప్పిరి. బైబిల్ గ్రంథంలో అనేక స్థలాలు చూస్తాం. ప్రభుత్వాల్లో మనము ఉమ్మడి రాజ్యాన్ని చూస్తుంటాం. అలాగే దీని అర్థము ఐదు వేల ఐదు వందలు, ఇది సరేనా? వెండి నాణెములు.
ఇప్పుడు ఒక వెండి నాణెం యొక్క విలువ ఇరవై డాలర్లు ఉంటుంది. నేటి రూపాయలు మనము చూస్తే యేసయ్య ఎంతకు అమ్మబడ్డారు? ముప్పై వెండి నాణెములకు. ఫిలిస్తీన్లు దెలీలాకు ఎంత ఇస్తానన్నారు తెలుసా? వెయ్యిన్ని నూరు వెండి నాణెములు డాలర్లు. సంసోను యొక్క బలం ఎక్కడుందో కనుగొనమన్నారు. దాదాపుగా నూట ఎనభై మూడు సార్లు యేసుక్రీస్తుకు విలువ కట్టారు. అవి కూడా వెండి నాణెములే. ఒకవేళ సంసోనుకున్నటువంటి బలాన్ని మనము చూసినట్లయితే తన తల్లి జాగ్రత్తగా అతన్ని పెంచడంలో అతడు చాలా బలవంతుడిగా మార్చబడ్డాడు. తన శరీరంలోని కండరాల్లో మంచి బలము గలదని గ్రహించుచున్నాం. అయితే దేవుని ఆత్మ అతని మీదకి వచ్చినప్పుడు అతడు ప్రకృతికి అతీతమైన బలం పొందుతున్నాడు. ఇతనికి ఉన్నటువంటి మర్మమేంటి? మేమెంతగానో అతన్ని బంధిస్తున్నాం బంధిస్తూ ఉన్నాం. తనలో ఏదో జరుగుతూ ఉన్నది. ఒకసారి మోయాబు రాజు కూడా ఇలా అన్నాడు, బాలాకును చూసి ఇలా అన్నారు, నిజంగానే దేవుడు వీరితో కూడా ఉన్నాడు, వారికి ఉన్నటువంటి బలము నీవు తెలుసుకొనుము, అగ్నిచేత అగ్నితో మీరు పోరాడవాలని కోరుతూ ఉన్నాడు. అది ఆత్మ సంబంధమైన యుద్ధము, ఆత్మానుసారంగానే మనం యుద్ధం చేయాలి. అందుకే వారు దెలీలాతో అన్నారు, అతనిలో ఒక మర్మమున్నది, ఏదో ఆత్మానుసారమైనటువంటిది. ఒకవేళ బైబిల్ ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నదా? సంసోను ఐదు పాయింట్ ఐదు అడుగులున్నాడు, నాకంటే చాలా పొట్టివాడు. అతను చూస్తే కంప్యూటర్ వలె కనిపిస్తూ ఉన్నట్లు అనిపిస్తుంది. దేవుని యొక్క ఆత్మ అతని మీదకి వచ్చినప్పుడు గాడిద దవడ ఎముక తీసుకొని అందరితో యుద్ధం చేస్తూ ఉంటాడు. మీరు నిరూపించండి ఈ తరగతి అయిపోయిన తరువాత. అయితే ఎక్కడ కూడా అతడు చాలా ఎత్తైన వాడని చెప్పలేదు, సరేనా? అవునా? ఎక్కడ కూడా అతడు శరీర బలం ఉన్నదని చెప్పలేదు. సహజంగా చెప్పాలంటే దేవుని ఆత్మ వెళ్ళిపోయినప్పుడు మనలాగే అతడు కూడా ఉంటాడు. తరువాత ఆమె ఈ విధంగా మాట్లాడడం ప్రారంభించింది. కాబట్టి దెలీలా, నీ మహాబలము దేనిలోనున్నదో, నిన్ను దేనిచేత కట్టి బాధింపవచ్చునో నాకు దయచేసి తెలుపుమని సంసోనుతో ననగా, ఏ విధంగా నిన్ను బంధించాలో చెప్పమన్నది. తనకున్న బలాన్ని ఈ అమ్మాయితో చెప్పకూడదు అని అనుకున్నాడేమో. అయితే మీకు తెలుసా, మీరు మీ భావములను బట్టి పరిపాలించబడినట్లయితే సత్యానికి విరుద్ధముగా అనేక తప్పు నిర్ణయాలు తీసుకుంటారు. ఏ విధంగా నిన్ను బంధించగలము? సంసోను ఏడు నిరవంజి చువ్వలతో నన్ను బంధించిన యెడల నేను బలహీనుడనై సామాన్య మనుషులలో ఒకని వలె అవుదునని ఆమెతో చెప్పెను. ఈ చువ్వలు చాలా బలమైనవి. ఇవి ఎలా ఉంటాయో చూద్దాం. వీటికి బలమైన బాణం కావాలి, వాటిని కట్టడానికి పటిష్టమైన పట్టు కావాలి. ఏ విధంగా పియానో స్ట్రింగ్ ఉంటుందో ఆ విధంగా వాటిని బలంగా కట్టవలసిన వారమై ఉన్నాం. వారు బలమైనటువంటి చువ్వలను ఎన్నుకుంటున్నారు. ఆ తరువాత వాటిని గట్టిగా లాగి చూసినట్లయితే ఏమాత్రం కూడా తెగిపోవు. కొత్త చువ్వలు తీసుకొచ్చి నన్ను బంధించవచ్చు, పాతవి కావన్నాడు. ఎవరు కూడా వాటిని విరగ్గొట్టలేరు, ఎందుకంటే అవి స్టీల్ లాంటివి. వాటితో నన్ను కట్టండి, అప్పుడే మీరు నన్ను బంధించగలరు అన్నారు. సరే, అలాగే దెలీలా అతన్ని బంధించింది. మాటున నుండి వారు ఆమెతో అంతఃపురములో దిగియుండిరి గనుక ఆమె సంసోను ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారని అతనితో అనగా అతడు అగ్ని తగిలిన నూలు రీతిగా తడపలను తెంపెను గాని అతని బలము తెలియబడలేదు. అతనికున్నటువంటి రహస్యము వారు ఎరుగకపోయిరి.
అప్పుడు దెలీలా, ఇదిగో నీవు నన్ను ఎగతాళి చేసి నాతో అబద్ధమాడితివి, నిన్ను దేని చేత బంధింపవచ్చునో దయచేసి నాకు తెలుపమని సంసోనుతో చెప్పగా, నేనెప్పుడు కూడా ఈ విధంగా సందేహించలేదు. అయితే ఇది చాలా దారుణమైపోయింది. అప్పుడు దెలీలా, ఇదిగో నీవు నన్ను ఎగతాళి చేసి నాతో అబద్ధమాడితివి, నిన్ను దేని చేత బంధింపవచ్చునో దయచేసి నాకు తెలుపమని సంసోనుతో చెప్పగా, అతడు పేనిన తరువాత పనికి పెట్టని క్రొత్త తాళ్లతో నన్ను బాగుగా బంధించిన యెడల నేను బలహీనుడనై సామాన్య మనుషులలో ఒకని వలె అవుదునని ఆమెతో చెప్పెను. అతడు బలహీనుడు కాగలడానికి సాధ్యపడుతూ ఉన్నది. అంతటా దెలీలా పేనబడిన క్రొత్త తాళ్లను తీసుకొని వాటితో అతన్ని బంధించి, అతడు నిద్రిస్తూ ఉన్నాడనుకుంటున్నాను, ఆమె ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారని అతనితో అనెను. అప్పుడు మాట నుండి వారు అంతఃపురములో నుండిరి. అప్పుడు అతడు అక్కడ నుండి, బైబిల్ తెలియచేస్తూ ఉన్నది, నూలిపోగువలే వాటిని తెంపేశాడని. ప్రకృతికి అతీతమైన శక్తి. అప్పుడు దెలీలా సంసోనుతో, ఇదివరకు నీవు నన్ను ఎగతాళి చేసి నాతో అబద్ధములాడితివి, నిన్ను దేని వలన బంధించవచ్చునో నాకు తెలుపమని సంసోనుతో చెప్పగా, జరిగింది చూడండి. అతడు ఆలోచిస్తున్నాడు, సంసోను ఆలోచిస్తున్నాడు, నాకు తెలుసు నేను దెలీలాను నమ్ముతున్నానన్న. అతడు ఆమె మోహములో పడి మోసపోయాడు. ఆమె చాలా అందమైనది, ఆమె గుణాతిశయం ఎంతగానో చెప్పబడి ఉన్నది, సొంతగా వాటిని తెంపివేయలేదు. మరి ఇప్పుడు కూడా మరలా మరలా అతన్ని వేధిస్తూ ఉన్నది. అతడు ఆలోచిస్తూ ఉన్నాడు, ఎందుకో దర్యాప్తు చేయడము అనంటే ప్రజలను మరలా మరలా అదే ప్రశ్న వేసి అడుగుతూ అడుగుతూ వారిని విసిగించడమే. చూడండి, ప్రతిసారి కూడా ఒక్కొక్క విషయాన్ని క్రోడీకరించి చూస్తూ చూస్తూ సత్యాన్ని తెలియజేస్తూ ఉంటాం. అక్కడి నుండి సాతాను మనుషుల్ని పడవేస్తుంటాడు. అలాగే జరిగింది. ప్రతిసారి కూడా సంసోను శోధించబడుతూ ఉన్నాడు. అతడేమనుకున్నాడు, నేను దేవుని చేత ఎన్నుకోబడ్డాను, దేవుని శక్తి నాలో కలదు. అతడు పాపము చేయడము ద్వారా ఏం జరిగిందో చూడండి, పాపం చేస్తూనే వెళుతున్నాడు. స్నేహితులారా, ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. కొన్నిసార్లు మనము మోసపోతూ ఉంటాం, ఎందుకంటే దేవుడు మనలను ఆశీర్వదించాడు, సూర్యుడు ప్రకాశిస్తున్నాడు, మన ఉద్యోగాలు బాగున్నాయి అనుకుంటాం. కొన్నిసార్లు తెలియకుండానే దేవునికి మనము తిరుగుబాటు చేస్తుంటాం. నాకు దేవుని దయ ఉందంటారు. కొన్నిసార్లు మనము సమస్యల్లో పడిపోతూ ఉన్నప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు అప్పుడు ఆలోచిస్తూ ఉంటాం, అయ్యో మనము ఊహించుకుంటూ ఉంటాము, నేనేం చేయాలో చేస్తూ ఉంటాను, అయినా దేవుడు నన్ను ఆశీర్వదిస్తూనే ఉంటున్నాడని మనం ఎన్నోసార్లు అనుకుంటాము దేవుని శక్తి ద్వారా. కొన్నిసార్లు మనము గ్రహించలేక నిత్యత్వాన్ని కోల్పోతూ ఉంటాము. బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉన్నది. ప్రసంగి గ్రంథాన్ని మీరు చదివినట్లయితే ఎనిమిదవ అధ్యాయం, దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలుగకపోవుట చూచి మనుష్యులు భయము విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుదురు. ప్రసంగి ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం. మొట్టమొదటిసారిగా సంసోను ఫిలిష్తీయులు వేసినటువంటి మార్గములో వెళ్లకుండా దేవుడు ఒక వెలుగు ద్వారా తెలియజేశాడు. కుక్కలు ఏ విధంగా ప్రవర్తిస్తాయి మనకు తెలుసు కదా, గిరగిరా తిరుగుతూ నిర్ఘాంతపోతాయి. కుక్కకు చెబుతూ ఉంటాము ఆ మార్గం గుండా వెళ్ళవద్దు అని. నిజం చెప్పాలంటే నేను ఈ విధంగా కుక్కకు చేయలేదు, నేను ఇలాగున అర్థం చేసుకున్నాను.
ఒకసారి ఒక్కొక్క సరిహద్దులను కనుగొంటూ ఉన్న సమయంలో దాన్ని దాటి వెళ్ళిపోకుండా ప్రతిసారి వెళ్ళి అందులోనే పోవాలి పోవాలనుకుంటుంది. అయితే వాటిని గట్టిగా పట్టుకుంటే అవి ఎక్కడ కూడా వెళ్ళవండి. అప్పుడే అవి చూసి నిర్ఘాంతపోతూ ఉంటాయి. దేవుడు మనకు కొన్నిసార్లు ఈ విధంగా ఏమాత్రం బోధించడు. ప్రతిసారి ఆయన మనల్ని శిక్షించడం మనం విధేయత చూపించినప్పుడు కనుగొన్నారు మీరు? పరిశుద్ధాత్మ మీలో ఉన్నప్పుడు మీరు చాలా మృదువుగా ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే సంసోను ఏం చేశాడు? ప్రతిసారి అలా చేస్తూ నేను ప్రత్యేకించబడిన వాడిని అంటున్నాడు. నాకు దేవుని ఆత్మ కలదు, చూడండి నేను ఎంతో మందిని చంపేశాను. అతడు చాలా గర్విస్తూ ఉన్నాడు ఇలా చేయడం ద్వారా. దీనికి నేను అర్హుణ్ణి. మీకు తెలుసా, న్యాయాధిపతులు కఠినమైన వారు. మెల్లమెల్లగా తనకున్నటువంటి పరిశుద్ధతను కోల్పోతూ ఉన్నాడు. తన ప్రతిష్టతను కూడా కోల్పోతూ ఉన్నాడు. ఎందుకంటే దేవుడు ఇంకా నన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాడు అనుకున్నాడు. ఒకసారి రక్షించబడిన వాడు ఇక పడిపోడని మీరు ఈ సందేశాన్ని ముందుగా విన్నారా? మరి అతడు సరిహద్దులు దాటాడు. నా వెంట్రుకల్లో బలముందన్నాడు. తాళ్లతో అతన్ని బంధించారు. ఆ తర్వాత ఏం జరిగింది? ఫిలిస్తీన్లు నీ మీద పడుచున్నారని అతనితో చెప్పినప్పుడు అతడు నిద్ర మేల్కొని మగ్గపు మేకును నేతను ఊడదీసుకొని పోయెను. అతడు నిద్ర మేల్కొని మగ్గపు మేకును నేతను ఊడదీసుకొని పోయెను. అప్పుడు ఆమె, నా యందు నీకిష్టము లేనప్పుడు నేను నిన్ను ప్రేమించుచున్నానని నువ్వెందుకు చెప్పుచున్నావు? ఆమె అనుదినమును మాటల చేత అతన్ని బాధించి తొందరపెట్టుచున్నందున అతడు ప్రాణము విసిగి చావగోరెను. అతడు ప్రాణము విసిగి చావాలి అని అనుకున్నాడు. ఇది మరణ సమయం అతనికి. బైబిల్ తెలియచేస్తూ ఉన్నది, ప్రభువైన యేసు గెత్సెమనే తోటలో నేను మరణమగునంతగా వేదన పడుచున్నానన్నాడు. మూడుసార్లు ఆయన అన్నాడు, తండ్రి నా చిత్తము కాదు నీ చిత్తమే జరుగునుగాక అన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు తిరిగి ప్రేమించినటువంటి పెండ్లి కుమార్తె నిమిత్తమై తన ప్రాణాన్ని అప్పగించాడు. తన సొంత ప్రజల ద్వారానే అతడు అప్పగించబడ్డాడు శత్రువుల చేతికి, వెండి నాణెముల కోసం. ఇంకో విషయం చెప్తున్నాను స్నేహితులారా, గమనిస్తున్నారా? తప్పించుకొని పారిపోలేకపోయాడు, ఎందుకంటే శాశ్వతమైనటువంటి ప్రేమతో ప్రేమించాడు. ఎక్కడికి వెళ్ళకండి స్నేహితులారా, ఈరోజు ప్రదర్శనలోనికి తిరిగి మనము కలుసుకోబోతున్నాము. బైబిల్ మనకు స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నది. మీకు తెలుసా, క్రైస్తవ జీవితంలో జరిగే ప్రతిదానికి ప్రేమ ప్రధాన ఉద్దేశ్యముగా ఉంటుందని బైబిల్ స్పష్టంగా చెప్పుచున్నది. పరివర్తన కలిగించు ప్రేమ అనేటువంటి పుస్తకం ద్వారా తెలుసుకొనవచ్చును. బైబిల్ తెలియచేస్తున్నది దేవుడు ప్రేమ స్వరూపని. మీరు కూడా దేవుని ప్రేమ కలిగిన శక్తితో దేవుని చిత్తాన్ని చేయాలి అని అనుకుంటే ఆయనకు విధేయత చూపించి ఒక వ్యక్తికి సేవ చేయాలి. గొప్ప ఆజ్ఞలు రెండున్నాయి. దేవుణ్ణి ప్రేమించాలి, అలాగే మిమ్మల్ని వలె మీ పొరుగు వారిని ప్రేమించాలి. మీ ఉచిత కాపీ పొందాలంటే ఈ తెరపై ఉన్న నెంబర్ను సంప్రదించండి. ఇది మా వెబ్ చిరునామా. ఈ అద్భుతమైన పుస్తకం మీరు చదివిన తరువాత మీ స్నేహితులతో పంచుకోండి. ఇప్పుడు ప్రదర్శనలోనికి రండి. ఇంకా దేవుని అద్భుతమైనటువంటి సత్యాలను వాక్యము ద్వారా మనము తెలుసుకుందాం.
ఈ సందేశములో దెలీలా ఎవరిని సూచిస్తుంది? అవినీతి సంఘానికి ఉదాహరణగా ఉన్నదని చెప్పాను మీకు. దేవుడు ఆమెతో లేడు, దయ్యం మాత్రమే ఉంది. సరేనా? ఏ విధంగా సాతాను పడద్రోస్తాడు? అనుదినము మంచి కార్యములను చేయకుండా పరిష్కరిస్తూనే ఉంటాడు. మనము అపవాది యొక్క సరిహద్దుల్లో ఎల్లప్పుడూ ఉండడము ద్వారా అదే అద్భుతమైనటువంటి ద్రాక్ష వనము, ద్రాక్ష తోట చుట్టూ ఉన్నాడు. నాజీరు చేయబడినటువంటి వారు ద్రాక్ష తోట యొద్ద కూడా వెళ్ళకూడదు. ఎందుకు? అతడు వెళ్ళకూడనటువంటి మంత్రించినటువంటి నేల యొద్దకు వెళ్ళాడు. అతనికి సంరక్షణ స్థలం కాదు. అనుదినము ఇలా విసిగిస్తూ ఉన్నది. సాతానుడు అనుదినము మిమ్మల్ని విసిగిస్తే మీరు ఏ విధంగా పరిహరించబడతారు? మా అనుదిన ఆహారము మాకు ఇవ్వండి అంటాం. పౌలు అంటున్నాడు, నేను దినదినము చనిపోవచ్చున్నాను. యేసయ్య అన్నారు, మీరు జీవించాలంటే ప్రతి ఒక్కొక్కడు తన సిలువనెత్తుకొని అనుదినము నన్ను వెంబడించండి. క్రైస్తవుడంటే అనుదినము దేవుని వైపుకి తిరగాలి. ఎందుకంటే సాతానుడున్నాడు, అనుదినము మిమ్మల్ని విసిగిస్తుంటాడు. మీలో ఎవరైనా అనుదినము శోధకుడు మిమ్మల్ని శోధించాడా? ఒకవేళ అనుదినము మీకు ఎలాంటి శోధన లేదు అని మీరు అనుకుంటే సాతానుకు మీరు అమ్ముడుపోయాడని అర్థం. అనుదినము వాడిని ఎదుర్కోలేక బంధించి మిమ్మల్ని తీసుకుని వెళ్తున్నాడు. అది మీరు గ్రహించలేదు. అనుదినము మీరు ఈత కొడుతూ ఉన్నట్లయితే అనుదినము మీకు శోధన ఏర్పడుతుంది. ఆమేన్. మనం ఈ లోకంలో ఉన్నాము. దుష్టుడు అంతా కూడా ఆవరించి ఉన్నాడు. ఒక ఆదివారం ఒక స్త్రీ బిల్లి దగ్గరికి వచ్చి ఆమెమన్నదో తెలుసా? పాస్టర్ గారు ప్రతి ఆదివారం పాపాన్ని గురించే మాట్లాడుతున్నారు. తప్పు మార్గంలో పిల్లి తెర కొరిగినట్లున్నది. సహోదరి, ఆ పిల్లి ఓ నేను అలా చేస్తూ ఉన్నప్పుడు సరైనటువంటి మార్గం నడిచినట్లు ఏం జరుగుతుందో తెలుసా? <laughs> కనుక మీరు తిరగాలి. మీరు ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారు. మీరు క్రైస్తవులుగా జీవించాలనుకుంటున్నారు. ప్రతి దినము మీకు శోధనలే. ఆమె కూడా అలానే చేసింది. చివరికి మరణించాలనుకున్నాడు. అప్పుడు అతడు తన అభిప్రాయం అంతయు ఆమెకు తెలియజేసి, నా తల్లి గర్భము నుండి పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడనై ఉన్నాను. చివరికి అతడు తన హృదయాన్ని తెరిచాడు. నా తల మీదికి మంగళకత్తి రాలేదు. ఆ సమయంలో అతడు తప్పించుకోవాలనుకున్నాడు. కానీ ఆమె యందు నమ్మిక ఉంచి అతడు లేద్దామనుకున్నాడు. నేను బంధించబడి ఉన్నానా? తాళ్లతో బంధించబడి ఉన్నానా? ప్రతిసారి ఆమెతో చెప్పినప్పుడు, ఫిలిష్తీయులు ఇంట్లో ఉన్నారని చెప్పినప్పుడు, ఓ సంసోన్, ఫిలిష్తీయులు ఇంటిలో ఉన్నారు. ఆమె అందంగా మూగబోయినట్టు మాట్లాడసాగింది. ఆమె ఏమీ తెలియనట్లుగానే ప్రవర్తించింది. మీలో ఎవరైనా వ్యక్తిగతమైన ప్రేమను గురించి చూసారా? మీలో ఎవరైనా ప్రేమలో పడ్డారా? మీలో ఎవరిని గురించైనా ఇలాంటి మంచి అభిప్రాయాన్ని కలిగినట్లయితే అలాంటి వారు మిమ్మల్ని క్రింద పడదోస్తారు. అందరూ మనల్నే చూస్తూ ఉన్నారు. అయితే ఏమైంది మీకు? మీరు ఎలా చెప్పగలరు అతడు మంచివాడు కాడు, ఆ మంచిది కాదని? ఓ అలా కాదు, అతన్ని ప్రేమిస్తున్నాను, వారు ఎప్పుడు నన్ను బాధించలేదు. ఈ మాట ముందు మీరు ఎప్పుడైనా విన్నారా?
పెళ్లి చేసుకుంటే మీరు దొరికిపోతారు. నేను మీతో మాట్లాడేది జరిగిన విషయమే. తప్పు నిర్ణయాలు తీసుకోకండి. ఆమె తన తొడ మీద అతని నిద్రపుచ్చి ఒక మనిషిని పిలిపించి వాని చేత అతని తల మీద ఏడు జడలను క్షౌరము చేయించి అతని బాధించుటకు మొదలుపెట్టెను. అప్పుడు అతనిలో నుండి బలము తొలగిపోయెను. ఆమె సంసోను ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారనగా అతడు నిద్ర మేలుకుని ఎప్పటి అట్లు నేను బయలుదేరి విరజిమ్ముకొందుననుకున్నాను. అయితే యెహోవా తనను ఎడబాసెనని అతనికి తెలియలేదు. మునుపెన్నడూ లేని విధంగా తన తల మీద చల్లటి గాలి వీచడం అతడు గ్రహించలేదు. అతడు గ్రహించలేదు. వెంట్రుకలన్నీ కూడా అతని చుట్టూ నేల మీద పడి ఉండడం చూడలేదు. మరలా అతడు యథావిధిగా లేచి విరజిమ్ముదని అనుకుని ఫిలిష్తీయుని నాశనం చేసేస్తాను, క్రింద పడదోస్తాను అనుకున్నాడే. కానీ అతడు లేచి చూశాడు, ఐదు అడుగులు ఐదు అంగుళాలే ఉన్నాడు. అతడు బలాన్ని కోల్పోయాడు. బైబిల్ తెలియజేస్తున్నది, అయితే యెహోవా తనను ఎడబాసెనని అతనికి తెలియలేదు. చాలా ఆసక్తికరము. అతన్ని లేవదీసింది, అలాగే బాధించింది. లాలన చేసి నిద్రపుచ్చింది, బాధపెట్టడానికి నిద్రలేపింది. అపవాది కూడా ఈ విధంగానే ప్రయత్నిస్తాడు. లాలన చేసి మిమ్మల్ని నిద్రపుచ్చుతూ ఉంటాడు, మీ చేత పాపం చేయిస్తాడు, మీరే తప్పు చేశారని మన మీద నేరం మోపుతూ ఉంటాడు. ఎలా ప్రవర్తించాడు చూడండి. మీరు ఏది వినకుండా సంతోషంగా అనుభవిస్తూ ఉంటారు. రాజీ పడిపోయి ఉల్లాసంలో పడిపోతూ ఉంటాం. మీరు రాజీ పడ్డం ద్వారా జరిగేటువంటి ప్రాముఖ్యమైన అంశాలేంటో గమనించండి. అతడికి ఏం జరిగిందో అర్థం కాలేదు. మీరు ఎలా అర్థం చేసుకున్నారో నాకు తెలియదు, కానీ దేవుని ఆత్మ అతనిని ఎడబాసెను. రాజైన సౌలు ఆత్మను బాధించాడా? దేవుని ఆత్మ అతనిని ఎడబాసింది. ఎందుకంటే అతకున్నాడు గర్వమును బట్టి, మొండితనము ద్వారా, దేవునికి తిరుగుబాటు చేయడము ద్వారా. చివరగా దేవుడు నీవు నాకు అవసరం లేదన్నాడు. నీ సొంత కార్యను జరిగించుకో అని దేవుని ఆత్మను తన యొద్ద నుంచి తీసివేశాడు. దావీదు బెర్షబేతో పాపం చేసిన తరువాత కీర్తన యాభై ఒకటవ అధ్యాయంలో దేవా పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకమన్నాడు. భయంకరమైన విషయం ఏమిటంటే, దినములో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ప్రభువా ప్రభువా అని పిలుస్తూ ఉంటారు. కానీ ప్రభు మీరెవరో నాకు తెలియదన్నప్పుడు అదేంటి, మేమనుకున్నా మేము మీకు సొంత వారమని. ఆ తరువాత చాలామందికి దేవుని ఆత్మ ఉండదు. మత నాయకులు గ్రహించలేదు దేవుని ఆత్మ వారి యొద్ద లేదనేటువంటి విషయం. అప్పుడు ఫిలిష్తీయులు అతనిని పట్టుకుని అతని కన్నులు ఊడదీసి గాజాకు అతను తీసుకుని వచ్చి ఇత్తడి సంకెళ్ల చేత అతనిని బంధించిరి. గాజా ఎక్కడుందో గుర్తుందా? తలుపులు తెరుచుకుని గాజాలో నన్ను బంధించలేరు అని అనుకున్నాడు. అయితే ఇప్పుడు అతడు గాజాలో బంధించబడ్డాడు. ఇత్తడి సంకెళ్ల చేత అతనిని బంధించిరి. అతడు బందీగృహంలో తిరగలి విసిరివాడాయెను.
ఎంత దుఃఖకరం! ఇప్పుడు సంసోను ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉన్నవాడు, దేవుని ప్రతినిధి, దేవుని నాయకుడుగా ఎంపిక చేయబడ్డాడు. ఇప్పుడు అతడు శరీర ఇచ్చలతో జీవించడం ద్వారా తన జీవితాన్ని మృగంలా ముగించుకున్నాడు. ఆత్మచేత నడిపించడానికి బదులుగా శరీరం చేత నడిపించబడ్డాడు. ఏమైందో చూడండి, జంతువులు ఏం చేస్తాయో ఆ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాడు. ఇది చాలా దయనీయమైనటువంటి దృశ్యము. ఇది ఇలా జరుగుతుందనుకోలేదైతే అక్కడొక ఓ పెద్ద గదిలో వెలుపల ఉండే స్థలంలో వేశారు. అక్కడ ఒక పెద్ద తిరగటి రాయి ఉన్నదండి. ఆ రాయి మీద మరొక రాయి తిరగటి రాయిగా ఉన్నది. అందులో చెక్కతో చేయబడినటువంటి ఇరుసు ఉంటుంది. ఆ ఇరుసు తిరుగుతూ ఉంటుంది. అలా జరుగుతున్నప్పుడు అందులో ధాన్యం వేస్తారు. వాటి మధ్యలో ఎద్దులన్నీ కూడా ఆ తిరగటి రాయి చుట్టూ ఇలాగున తిరుగుతూ ఉంటాయి. ఇలా చుట్టూ తిరుగుతూ ప్రజలు వాటి మధ్య నిలుచుని ఆ ధాన్యములతో పాటు నూతన ధాన్యాలు కూడా వేస్తూ ఉంటారు. ధాన్యమంతా క్రింద పడిన తర్వాత ఇంకొద్దిగా తీసి అందులో వేయడం జరుగుతుంది. ఇవిలా తిరుగుతూ ఉన్నప్పుడు అన్నీ క్రింద పడిపోతూ ఉంటాయి. నూర్చినటువంటి ధాన్యాలు క్రింద పడుతూ ఉంటాయి. అపోస్తలుడైన పౌలు సెలవిచ్చిన రీతిగా నూర్చెడు ఎద్దుమూతికి చిక్కం పెట్టవద్దు. అయితే ఇప్పుడు సంసోను చుట్టూ తిరుగుతూ వస్తున్నాడు. అతడు చీకటి గదిలో ఉన్నాడు. కొన్నిసార్లు ఫిలిష్తీయులు వచ్చి ఇరవై సంవత్సరాలుగా న్యాయాధిపతిగా ఉన్నాడు, కొన్ని వేల మందిని చంపినటువంటి వాడు, అనేకమైన గొప్ప కార్యక్రమాలు చేసినవాడు. అతను చూసి ఫిలిష్తీయులు అతను జయించామంటారు. వారు వచ్చి తిడుతూ ఉంటారండి. వారు అతని మీద ఉమ్మి వేస్తూ ఉంటారు. ఎద్దును పొడిచినట్టుగా అతన్ని దినదినం పొడుస్తూ ఉంటారు. నేను అనుకుంటున్నాను అనుదినము వారు అతన్ని ఎంతగానో నిందించారని. ఒక జంతువు వలె రాత్రివేళ అతన్ని అతన్ని బంధించుకునేవాడు. అప్పుడు అతని మనసులో మెదిలేదేంటి? ఎందుకు నా జీవితాన్ని వృధా చేసుకున్నాను పేతురు వలె అనుకుంటున్నాడు. పేతురు గట్టిగా ఏడ్చినట్లు దినదినము కూడా, ఎందుకంటే బుద్ధిహీనంగా ప్రవర్తించాడు. ఈ కథ చదువుతూ ఉన్నప్పుడు మనం కూడా కొన్నిసార్లు ఇలాగ అయిపోతుంటాం. వారు తన యొక్క కళ్ళు కూడా ఊడబెరికారు, తన యొక్క బలాన్ని కూడా కోల్పోయాడు. నేనెలా గ్రుడ్డివాడిని అయిపోయాను? అయితే ఇప్పుడు మూయబడిన కళ్ళు తెరవబడ్డాయి. ముందు అతని కళ్ళు తెరవబడ్డాయి. అయితే సాతానుడు తన కళ్ళు మూసేశాడు. సాతానుడు మనలో ప్రతి ఒక్కొక్కరిని కోతిగా చేస్తాడు. మీరు ప్రతిసారి కూడా పాపం చేసినప్పుడు మీ యొక్క జీవితము ఎలా ముగుస్తుందో మీకు తెలుసా? మీరు మూర్ఖులైపోతారు. బైబిల్ గ్రంథములో చూడండి, దుష్టుని యొక్క అంతమేంటో చూడండి. ప్రసంగి గ్రంథములో ఈ మాట కలదు, పాపాత్ములు నూరు మార్లు దుష్కార్యము చేసి దీర్ఘాయుష్మంతులైనను దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువాడు క్షేమముగా నుందురనియు, భక్తిహీనులు దేవుని సన్నిధిని భయపడరు గనుక వారికి క్షేమము కలుగుదనియు. కొన్నిసార్లు ఇది మంచిగానే అనిపిస్తూ ఉండొచ్చును. దేవుడు సంసోను పట్ల దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. అయితే తన కనికరాన్ని అలాగున ఆయన కొనసాగించలేడు. ఒకరోజు అంతం వస్తూ ఉన్నది. మీకు తెలుసా, ఇక్కడ ఒక ఆశ్చర్యం చూద్దాము. అనుదినము కూడా అతడు ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. అయితే తన వెంట్రుకలు పెరుగుతూ ఉన్నాయి. ఒకే రాత్రిలో వెంట్రుకలు పెరగవు కదా. ఆశ్చర్యంగా మనం చూసినట్లయితే ప్రజలు అతని ఎదురుకు వచ్చి ఇతడు గుడ్డివాడు, ఏమీ చేయలేడు. ప్రతిరోజు ఫిలిష్తీయులు వచ్చి హేళన చేస్తూనే ఉండేవారు. ఎంట్రుకలు కత్తిరించినప్పుడు తన బలాన్ని కోల్పోయాడు. మెల్లిగా అవి పెరుగుతూ ఉన్నాయి. దీని అర్థమేంటో తెలుసా? నేను ఆలోచిస్తూ ఉన్నాను, తన వెంట్రుకలు పెరగడం కాదు కానీ తన యొక్క హృదయం పెరుగుతూ ఉన్నది. తన ప్రతిష్టత తిరిగి అతను పొందుకుంటున్నాడు. తాను చేసిన పాపానికి పశ్చాత్తాపడుతున్నాడు. దేవుడు తన ప్రార్థన ఆలకిస్తున్నాడు. ఏదో ఓ గొప్ప కార్యక్రమం చేయబోతున్నాడు. అతడు లేవడానికి గల కారణము శత్రువులు దేవుని ప్రజలకు విరుద్ధంగా వారిని అణగదొరుకుచూ ఉన్నారు. బందీగృహంలో తిరగలు విసురుతూ ఉన్నాడు. బైబిల్ చెబుతుంది, ఫిలిష్తీయుల సర్దార్లు మన దేవత మన శత్రువైన సంసోను మన చేతికి అప్పగించి ఉన్నదని చెప్పుకొని తమ దేవత అయిన దాగోనుకు మహాబలి అర్పించుటకును పండుగ ఆచరించుటకును కూడుకొనిరి. వారన్నారు, మన దేవత మన శత్రువైన సంసోను మన చేతికి అప్పగించి ఉన్నదని చెప్పుకొని ఇంకా సంవత్సరం కూడా గతించలేదు గాని మొట్టమొదటిసారిగా వారు దాగోనుకు బలి అర్పించారు. ఫిలిష్తీయుల సర్దారులందరూ కూడా వారందరూ ఏకంగా కూడుకొని గాజాకు వచ్చి దేశవ్యాప్తంగా పండుగ జరుపుకున్నారు. జనులు సంసోను చూసినప్పుడు మన దేశమును పాడు చేసిన వాడును మనలో అనేకులను చంపిన వాడునైనా మన శత్రువుని మన దేవత మన చేతికి అప్పగించి ఉన్నదని చెప్పుకొనుచు తమ దేవతను స్తుతించిరి. వారి హృదయములు సంతోషముతో నిండి ఉండగా వారు మనము పరిహాసము చేయుటకు సంసోను పిలిపించుదము రండని సంసోను బందీగృహము నుండి పిలువనంపిరి. అక్కడ దాగోనుకు గొప్ప ఆలయమున్నది. గుడి స్తంభముల మధ్య అతనిని నిలువబెట్టి బలిపీఠమునొద్ద అతనిని నిలువబెట్టినట్టుగా చూస్తున్నాం. వారు అతన్ని పిలిపించిన తరువాత ఇది మంచి తరుణము, అతనిని పరిహాసము చేసిన తరువాత అతన్ని చంపేద్దామనుకున్నారు. కొంతమందిని గురించి మనకు బైబిల్ తెలుసు. సంసోను తన చేతిని పట్టుకున్న బంటుతో ఇటలను, ఈ గుడికి ఆధారముగా నున్న స్తంభములను నన్ను తడువనిచ్చి విడువుము, నేను వాటి మీద ఆనుకొందును. అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము, దేవా దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము. అతడు తన గుడితనాన్ని గురించి ఆలోచించలేదు, కానీ అతడు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. తన చూపు పోవడానికి ఫిలిష్తీయులు చేసినటువంటి కార్యక్రమం ద్వారా దేవుని క్షమాపణ అడుగుతున్నాడు. చాలామంది క్రైస్తవులు లోకములో గుడ్డితనంగా ఉన్నారు. ఇరవై ఇరవైకి మీకు దర్శనం ఉండవచ్చును. సాతాను మీకు గుడ్డితనం కలుగజేసిందా? ఫిలిష్తీయుల ద్వారా తనకేర్పడిన గుడ్డితనాన్ని గురించి గ్రహించాడు. దేవా దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము, నా రెండు కనుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్కసారి దండించి పగ తీర్చుకొననిమ్మని యెహోవాకు మొరపెట్టెను. ఆ గుడికి ఆధారముగానున్న రెండు మధ్య స్తంభములలో ఒకదాని కుడి చేతను ఒకదాని ఎడమ చేత పట్టుకొని సంసోను ఒకదాని కుడి చేత ఒకదాని ఎడమ చేత పట్టుకొని ప్రభువైన యేసు ఇద్దరు దొంగల మధ్య సిలువేయబడ్డాడు, ఎడం వైపున కుడివైపున.
నేనును ఫిలిష్తీయులను చనిపోదుముగాక అని చెప్పి వారు బలి అర్పించడానికి ముందుగానే అని చెప్పి బలముతో వంగినప్పుడు ఆ గుడి జనులందరి మీద పడెను, దానిలో ఉన్న జనులందరి మీద పడెను. మరణకాలమున అతడు చంపిన వారి శవముల లెక్క జీవిత కాలమందు అతడు చంపిన వారి లెక్క కంటే ఎక్కువాయెను. సంసోను యొక్క కథ అంతా కూడా ఇక్కడ వ్రాయబడి ఉన్నది. కథ ముగింపులో నైతిక విలువను తెలియచేస్తూ ఉన్నది. సంసోను క్రీస్తుకు పోలుస్తున్నాను. యేసయ్య చివరి దినాల్లో ఆయన రెండు చేతులు చాపి దేవుని ప్రజలకు విరుద్ధంగా ఉన్నటువంటి శత్రువును నాశనం చేసి ఆయన మరణించాడు. సంసోను గురించి ఇక్కడ ఉన్నటువంటి విషయాన్ని చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రికలో సంసోను గురించి రాయబడింది, దేవుడు అతని విశ్వాసాన్ని ఘనపరిచాడని. అంధకారంలో ఎదిగినప్పటికీ దేవుడు అతన్ని బలపరిచాడు. సంసోను గురించి కొన్ని ప్రాముఖ్యమైన అంశాలు చూద్దాం. పదహారవ అధ్యాయము ముగింపులో, అప్పుడు అతని స్వదేశ జనులను అతని తండ్రి ఇంటి వారందరూ కూడి అతనిని మోసుకుని వచ్చి సమాధిలో అతన్ని పాతిపెట్టిరి. అలాగుననే యేసుక్రీస్తు వారు బంధువులు కూడా వచ్చి సిలువలో నుండి ఆయన దించి ఆయన్ని పాతిపెట్టారు. సంసోను యొక్క కథ యేసుక్రీస్తు కథకు సమానము. ఈ కథ మనకు ఒక హెచ్చరిక ఉన్నది, ఎలా మనము బలాన్ని కోల్పోతూ ఉన్నామో. ఇందులో అద్భుతమైనటువంటి వాగ్దానము కూడా మనకు కలదు. సంసోను చివరి గడియలో రక్షించబడ్డాడు. ఎందుకంటే అతడు దేవుని వైపుకి తిరిగాడు. అతడు ఏమీ చేయకుండానే దేవునికి ప్రార్థన చేసి దేవుని వైపుకు తిరిగాడు. సంసోను సమస్తాన్ని సమర్పించి చనిపోవడానికి ఇష్టపడ్డాడు. అప్పుడే అతడు దేవుని చేత గొప్ప బలాన్ని పొందుకున్నాడు. మనం ఇప్పుడు గొప్ప బలాన్ని పొందుకోగలము. మనము మన సిలువనెత్తుకుని ప్రభువైన యేసుని వెంబడించి మన ప్రాణం పెట్టినప్పుడే. బైబిల్ గ్రంథంలో ఈ కథ నాకు చాలా ఇష్టము. స్నేహితులారా, లోకం చేత మనం గుడ్డితనం కాకూడదు. సంసోను తిరిగినట్లుగా మనం కూడా యేసు వైపు తిరగాలని కోరుతూ ఉన్నాను. ఆమేన్. ఇకపై నొప్పి లేదు, బాధ లేదు, ఇకపై పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సిన పని లేదు, వ్యాధి లేదు, మరణము లేదు, ఇక శ్రమలు లేవు. నిజమైనటువంటి స్నేహితులకు వేదన, బాధలన్నీ కూడా ఈ ప్రపంచంలో నుంచి దేవుడు వాటిని తీసివేస్తూ ఉన్నాడు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నేను ఆకలిగొంటిని, మీరు నాకు ఆహారాన్నిచ్చితిరి. ఈ పేదవారిలో ఎవరికైనా మీరు చేసినట్లయితే నాకు చేసినట్లని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు.
విచ్ఛిన్నమైనటువంటి ప్రపంచంలో దేవుని యొక్క చిత్తాన్ని గురించి మీరు తెలుసుకోవాలని కోరుకొనుచూ ఉన్నారా? అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు ఇరవై ఏడు పుస్తకాలతో కూడినటువంటి బైబిల్ ప్రాముఖ్యమైన అంశాలు మీకు తెలియచేస్తూ ఉన్నారు. సరైనటువంటి బైబిల్ సమాధానాలు మీకు తెలియజేస్తూ ఉంటున్నాయి. మీ జీవితంలో ఉన్న ప్రశ్నలకు సమాధానాలు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్, తెలుగు. సమయం వృధా చేసుకోకండి. ఈరోజు మీరు చదువుకోవడానికి కావాల్సిన పుస్తకాలు మా పుస్తకశాలను మీరు సంప్రదించండి. ఏఎఫ్టీవీ డాట్ ఐఎన్ సంప్రదించండి. మర్చిపోకండి, ఈరోజు ఉచిత ఆఫర్ని పొందుకోవడం కోసము మీరు చేస్తూ ఉన్నటువంటి సహాయాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు సువార్తను ప్రపంచానికి తీసుకుని వెళ్ళాలి. రాబోయే వారం మాతో కూడా కలుసుకోండి. దేవుని యొక్క వాక్యం ద్వారా లోతైన సత్యాలు తెలుసుకుందాం. ఆశ్చర్యమైన సత్యాలు మనం నేర్చుకోబోతున్నాం. ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు.